ఆ.
మీరు విన్నది Goreti venkanna రాసిన పాట. ఆ వెంకన్న రాసిన పాట అది సంచారము, జ్ఞాన సంచారము, లోన సంచారము, పరువు, ప్రతిష్ట, మనిషి జీవితం ఎట్లుంటుంది, కీర్తి కోసం పరువు కోసం ఎట్లా తాపత్రయపడతాడు, పరువు దక్కించు కోసం ఎన్నెన్ని పాటలు పడతాడు అనేది, అవన్నీ తొలగించుకుంటే జీవితం ఎట్లుంటుంది, పరువు ఉంటే ఎట్లుంటుంది అనేది ఒక మనుషులకు సంబంధించిన ఒక తాత్వికత, ఒక ఫిలాసఫీని చెప్పిన పాట అది. అది ఎన్నిసార్లు విన్నా సరే మనకు కొత్త విషయం బోధపడుతూనే ఉంటుంది అనమాట. ఇది ఈ పాట. ఇది ఇప్పుడు ఈ పాట ఎందుకు వేయవలసి వచ్చిందంటే, నేను ఈ పాటకు రిలేటెడ్ నేను ఒక ఉప్పెన సినిమాను చెప్పదలుచుకున్నాను. నేను ఉప్పెన సినిమా నేను చూసిన తర్వాత నాకు వెంటనే గుర్తొచ్చింది ఈ పాట గుర్తొచ్చింది నాకు. రాయం గారిని చూసిన తర్వాత అందులో ఆ విలను డైలాగులు, ఆయన జీవితము, ఆయన ఆలోచన ఎట్లా ఉందనేది. అది ఉప్పెన సినిమా రెండు మూడు సామాజిక సమస్యలను, ఇవి ఈ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలను కూడా చూపించింది. అది చాలా అద్భుతంగా తెరకెక్కించడంలో సినిమా యూనిట్ సక్సెస్ అని చెప్పొచ్చు. అందులో ఉన్నది పరువు. ఈ మధ్యకాలంలో పరువు హత్యలు చాలా జరుగుతున్నాయి చూస్తున్నాం. పరువు హత్యలు జరగడానికి కారణం పరువు పోయింది అనేది. మా పరువు చేస్తావా, మా పరువు పోగొడతావా, పది మందిలో ఏమైపోవాలి అనేది. ఆ పరువు అనేది మనిషిని ఏమేం చేస్తుందో చూసినాం మనం ఆ సినిమా మొత్తంలో. మనకు ఆ విలను రాయం గారు ఏమేం చేసుకుంటూ వస్తారు, ఎట్లా ఆలోచన చేస్తారు, డబ్బు కోసమై పరువు కోసమై ఆ తన బిడ్డ విషయంలో ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అందులో మొత్తం క్లియర్గా చూపించుకుంటూ వచ్చాడు. అది పరువుకు సంబంధించింది. రెండవది అందులో ప్రేమ అనేది ఇవాళ ఉన్న ఆధునిక తరం అంతా కూడా ఎప్పటి నుంచో ఉన్న యువకులు, యాభై ఏళ్ళ కింద అరవై ఏళ్ళ కింద యువకుల ప్రేమ వేరు, ఎనభై ఏళ్ళ తొంభైలు ఉన్న ప్రేమ వేరు, ఇవాళ రెండు వేలు రెండు వేల పది రెండు వేల ఇరవైలో ఉన్న ప్రేమ వేరు. అంటే ఆ వయస్సు, ఆలోచించే తీరు, చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మొత్తం కూడా మారిన కారణంగా ప్రేమకు నిర్వచనం మారింది, ఆలోచించే తీరు మారిపోయింది, ఇవన్నీ కూడా మారినాయి. ఈ మారిన పరిస్థితులలో ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ సినిమాలు చాలా చాలా సినిమాల్లో సిక్స్ ప్యాక్ ఉంటుంది, హీరో నేను మీసం మిలేసుకుంటా, నేను పది మందిని పుట్టిస్తా, ఇరవై మందిని పుట్టిస్తా అని చెప్తారు. ఆ లవ్లో ఉన్నది ఆడ మగ సంబంధం అంటే సెక్సువల్ రిలేషన్ ఉండాలి. వాడెంత శారీరకంగా బలంగా ఉంటే, సెక్సువల్గా ఎంత బలంగా ఉంటే వాడు చాలా బలమైన వాడు, బలమైన ప్రేమికుడు అనేది మనం చాలా సందర్భాల్లో సినిమాలో వచ్చే కొన్ని దృశ్యాలు పరోక్షంగా మనకు అది ఆ మెసేజ్ని ఇస్తాయి. మనం అట్లే అర్థం చేసుకుంటాం, అది నిజమని కూడా అనుకుంటాం, దాన్ని నిజ జీవితంలో ఫాలో అయితే బాగుంటుందని చాలామంది ట్రై కూడా చేస్తారు. కానీ అసలైన ప్రేమ అంటే ఏమిటి, ప్రేమను ఎట్లా అర్థం చేసుకోవాలి, ఆ టీనేజర్లు తప్పకుండా చూడాలి ఒక అంశము. రెండవది ఈ కు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల కుటుంబాలు, తల్లిదండ్రులు కూడా సినిమాను తప్పకుండా చూడాలి. పరువు ప్రతిష్ట కోసం పోతే ఏం జరుగుతుంది అనేది. అసలు ఒరిజినల్ ప్రేమ అంటే ఏంటంటే టీనేజర్లు ఒరిజినల్ ప్రేమ అంటే మన అమ్మాయి అబ్బాయి వాళ్ళు శారీరకంగా కలుసుకొని సెక్సువల్ రిలేషన్ ఉంటేనే అదే ప్రేమ అనుకుంటా అనుకోవడం చాలా తప్పు. ఎట్లా తప్పు ఏందనేది కూడా ఆ సినిమాలో చాలా అద్భుతంగా చూపించాడు. ఒకటి రెండు సందర్భాలలో తప్ప దృశ్యాలు అభ్యంతర అది కూడా అభ్యంతరకరం కావు, కానీ కొంత అవి మినహాయిస్తే కనుక మిగతా సినిమా మొత్తం కూడా ఒక సామాజిక సమస్య చుట్టుముట్టు మనుషులు, మనుషుల ఆలోచన, మన దేశంలో ఉన్న కులము, కులం అంతరాలు ఎట్టెట్టున్నాయి, ఏ కులం వాళ్ళు ఎట్లా ఆలోచన చేస్తారు, కింది వాళ్ళు పై వాళ్ళు, వాళ్ళ మధ్య ఉండే సంబంధాలు ఎట్లుంటాయని ఈ విషయాలను ఎక్కడా దెబ్బతినకుండా శృతిమించకుండా అద్భుతంగా చూపించుకుంటూ వచ్చే సినిమాలు. చివరికి ఆ సినిమాలో ఇస్తున్న మెసేజ్ కూడా మన భారతీయ తాత్వికతలోనే ఒక అంశం ఉంది అందులో, అది ఈశ్వరుడు. ఆయన అర్ధనారీశ్వరుడు. స్త్రీకి సమానమైన పాత్ర ఇచ్చిన, తనలో సగ భాగం ఇచ్చిన ఏకైక దేవుడు శివుడు. ఆ ఎండింగ్లో సినిమాలో శివుని చూపిస్తారు. ఆ శివుణ్ణి ఎందుకు చూపించరు అనేది మన దేశంలో మనకైతే మనకు భారతీయులకు చాలా ఇమ్మీడియట్గా మనకు అర్థమైపోతుంది. అంటే నీ ఒరిజినల్ ప్రేమను నీవు ఎట్లా చూపించదలుచుకున్నావు, ప్రేమలో ఉండేది ఒక ఎదుటి వారి ఆడ మగల ఉన్న ఆ ప్రేమను ఎట్లా అర్థం చేసుకుంటాం మనం, పెళ్ళైతే భార్యను ఎట్లా చూడాలి. నిజంగానే వాడు చాలా సందర్భాల్లో పంచాయతీలు కూడా వస్తూ ఉంటాయి మనకు, ఆ టీవీలలో చూస్తాం, చాలా చాలా ప్రోగ్రాంలలో చూస్తుంటాం. అది కాదు జీవితం, అది కాదు ప్రేమ అంటే. ఒరిజినల్ ప్రేమ అంటే ఇది, అసలైన ప్రేమ అంటే, నికార్సైన ప్రేమ అంటే ఇదనే విషయం సినిమా మొత్తం చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన తర్వాత ఆ సినిమా ఎండింగ్లో ఒక సామాజిక సమస్యకు, ఇవాళ ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యకు అద్భుతమైన పరిష్కారం ఆ దర్శకుడు అందులో చూపించున్నది. నిజంగానే సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్ ఉండవచ్చు, అది వంద కోట్లు రెండు వందల కోట్లు వసూలు చేయొచ్చునేమో, కానీ సమాజానికి మాత్రం అంతులేని వెలకట్టలేని ఒక మెసేజ్ను ఆ సినిమా ఇచ్చింది. అది మామూలుగా సినిమాల్లో హీరోయిన్ పెద్ద కులం ఉంటే హీరో కింది కులం ఉంటాడు, వాళ్ళు ప్రేమించుకుంటారు, రకరకాలుగా అయిపోతుంది. ఇక్కడ కేవలం కులాన్ని మాత్రమే చూపించలే, ఆ కులము దాని ప్రభావము, ఆ ప్రభావంతో పాటుగా దానికి శాఖోపశాఖలుగా విస్తరించిన మన ఆలోచన, మన బుర్రల్లో ఏముంది, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఏముంటే సామర్థ్యం ఉన్నవాడు, ఏం లేకుంటే సామర్థ్యం లేనివాడు, ప్రేమను ఎట్లా అర్థం చేసుకోవాలి, ప్రేమను ఎట్లా చూడాలి, ఒక్క ఈ ఇన్ని విషయాలను రెండున్నర గంటల లోపల అద్భుతంగా చూపించిన ఒక సామాజిక చిత్రం అది. ఈ మధ్యకాలంలో రెండు మూడు ఓటీటీలో వచ్చిన చాలా సినిమాలు సమాజంలో ఉన్న సమస్యలను పట్టుకొని చూపించినాయి అవి. అందులో కులం ఉంది, అందులో ఆడమగ సంబంధాలు ఉన్నాయి, అందులో చదువు ఉంది, అందులో సంపాదన ఉంది, అందులో న్యాయం ఉంది, అందులో మన వ్యవస్థ ఉంది, ఇట్లా చాలా చాలా వచ్చినాయి. ఇందులో కూడా ఈ సినిమాలో కూడా ఇన్ని రకాల సామాజిక సమస్యలను చూపించుండు. ఈ పరువు పరువు హత్యలు ఒక అంశం, రెండవది అసలు సిసలు ప్రేమ ఏమిటి, ఈ రెండింటికి సరిగ్గా సమాధానం దొరకాలంటే కనుక దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే తప్పకుండా మీకు ఈ సినిమా చూడండి. ఎందుకంటే సినిమా ఎండింగ్ నేను చెప్పట్లేదు, ఇన్ని సమస్యలకు పరిష్కారాన్ని ఈ తరం ఎదుర్కొంటున్న ఒక ఉత్పాతం లాంటి ఒక సునామీ లాంటి సమస్యకు ఎండింగ్లో, సినిమా ఎండింగ్లో ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. ఆ సినిమాలో ఉన్న విలను పాత్ర ఆయన ఇన్నాళ్ళుగా ఊహించుకుంటూ వచ్చిన జీవితాన్ని, బ్రిటిష్ కాలం నుంచి వందేళ్ల కాలం నుంచి వచ్చిన వాళ్ళ వారసత్వాన్ని ఒకటి రెండు డైలాగులు ఎట్లా తలకిందులు చేస్తాయి, ఈ సమాజం అతన్ని ఎట్లా తయారు చేసింది, అసలు ఏం చేస్తే అతను మైండ్ సెట్ మారుతుందో కూడా సినిమాలు అద్భుతంగా చూపించారు. మీకు వీలైతే కనుక ఈ సినిమా చూడండి. ఒక అద్భుతమైన సామాజిక మెసేజ్, సోషల్ మెసేజ్ను ఈ సినిమా ద్వారా ఇచ్చిన డైరెక్టర్కు, సినిమా వారికి నా శుభాకాంక్షలు. సినిమా చాలా సమాజానికి ఉపయోగపడే సినిమా ఇది. వీలైతే మీరు కూడా సినిమాను చూడండి.